ఉంటుందంటే కొన్నిసార్లు ఉబ్బసానికి కూడా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఆయాస పడిపోతూ ఉంటారు, రాత్రి నిద్రపోలేరు, నడవాలంటే ఆయాస పడుతుంటారు. కొంతమంది లావుగా కూడా ఉండక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పేషెంట్ ఉన్నారు, మీరు ఆయాస పడుతూ ఉన్నారు కదా, మీ ప్రాబ్లం ఏంటి?
టేబుల్లో దగ్గు వచ్చేది సార్, కంటిన్యూస్ దగ్గు వచ్చింది, నిద్ర ఉండేది కాదు, స్వెట్ వచ్చేది మొత్తం.
కంటిన్యూస్ దగ్గు వచ్చేది. ఓకే, చెమటలు కూడా పట్టేసాయి. ఛాతీ నొప్పి ఉండేదా?
ఆ నొప్పి ఏమో జస్ట్ ఇక్కడ నుంచి దగ్గు, ఊపిరి పీల్చుకోలేను అంతే.
దగ్గు, ఊపిరి పీల్చుకోలేదు. సో ఏమైనా తినగలిగే వాళ్ళ?
తింటే ఏది తిన్నా వచ్చేది సార్ అంతే.
ఏం తింటే ప్రాబ్లం వచ్చేది మీకు?
ఇదేనేం లేదు, ఏదైనా అసలు తినేవాడిని కూడా తక్కువే.
తినేదానికి కూడా తక్కువ.
నైట్ టైం ఏం తినేవాడిని కాదు.
సో ఈ ప్రాబ్లం 3 సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నావు కదా నువ్వు, దానికి సొల్యూషన్ వచ్చిందా?
ఇప్పుడు రిలీఫ్ ఉంది సార్, ఇంతవరకు అయితే ఏం లేదు.
అంతకుముందు ఎవరైనా చెప్పారా ఈ ప్రాబ్లం నీకు ఉందని?
చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు. ఎండోస్కోపీ చేయించుకున్నావా?
ఎండోస్కోపీ చేసి అన్ని టెస్టులు చేయించిన సార్.
ఎండోస్కోపీ కూడా నార్మల్గా ఇచ్చారా?
ఏ ఏజ్లో అయితే
నార్మల్ పేర్లు వద్దు. సో ఎండోస్కోపీ నార్మల్గా ఇచ్చారా?
ఇచ్చారు, చాలా చోట్ల చేయించిన ఎండోస్కోపీ, చాలా చోట్ల చేయించిన. 3 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి చేశారు.
చాలాసార్లు చేయించారు. సో ఇప్పుడు ఎండోస్కోపీ చేసిన తర్వాత చాలా పెద్ద major portion of the stomach chest లోకి వెళ్ళిపోయిందని తెలిసింది ఆ రోజు టెస్ట్ లో. తర్వాత దాన్ని మనం సరి చేసాం. చాలా పెద్దది ఉంది కదా ఇది. సో ఆ చేసిన తర్వాత నీకు ఇప్పుడు ఎలా చేసే నాళ్ళు నీకు?
1 మంత్ సార్. ఈరోజు 1 మంత్ పర్లేదు, బెటర్ సార్.
1 మంత్. ఇప్పుడు బాగుందా? చాలా బెటరా?
ఇంత ముందుతో కంపేర్ చేస్తే బెటర్. నిద్రపోతాను దగ్గర అట్లా.
ఇప్పుడు దగ్గు రావట్లా, ఆయాసం రావట్లా? ఓకే, మమ్మల్ని నిద్రపోతున్నాం.
నిద్రపోతాను.
సో చెప్పదలసింది ఏంటంటే ప్రతి పేషెంట్ ఈసారి ఈ మధ్యకాలంలో వచ్చిన చాట్ జీపీటీకి ఇస్తున్నారు, దగ్గు వస్తే ఏంటి అంటే టీబీ అని చెప్తుంది, depending on where you live. అది కాదు మనకు కావాల్సింది, రైట్ డయాగ్నోసిస్. ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏది చేంజ్ చేయలేము. అలాంటిది ఒక మెడికల్ సిస్టమే మనము ఈ పర్టికులర్ గ్యాస్ ప్రాబ్లమ్నే 3 సంవత్సరాలుగా అతనికి డయాగ్నోస్ చేయలేకపోగా దగ్గు వస్తుంది, దగ్గుకు ట్రీట్మెంట్ ఇవ్వడము, ఎండోస్కోపీలు ఎన్నోసార్లు చేయించుకోవడం జరిగింది. అలాంటిది అతనికి ఏమైందంటే ఈ స్టమక్ చేతిలోకి ఇలా సహా వెళ్ళిపోయింది అనమాట. దాంతో ఇక్కడికి వచ్చేసి ఈ లంగ్స్ లోకి పట్టడం వల్ల కాఫ్ వచ్చేది. సో ఫండోప్లికేషన్ అనే పద్ధతిలో ఇతనికి దాన్ని సరి చేయడం అయింది. అతను సొంత వాక్యాల్లో how he feels, 1 month తర్వాత నార్మల్ గాను ఈ దగ్గు లేదు, ఆ ఉపశమనం స్ప్రేలు లేవు. సో అతనికి జరిగిన ప్రొసీజర్ కి అసలు ఎంత చిన్నగా ఉంటాయంటే ఘాట్లో మనకు తెలియని కూడా తెలియదు. ఒకసారి నేను చూపిస్తావా స్టమక్ చూపిస్తా? నువ్వు ముందు ప్రొసీజర్ ముందు భయపడ్డావా?
స్టెప్ భయపడ్డా నాకు light.
So if you see those are, you can hardly see any of those things. ఇంత చిన్నగా 3 ఘాట్లతోటి.
ఇక్కడ ఒకటే కొంచెం పెద్దగా.
ఓకే, అంత కొద్ది పెద్దగా సరిచేద్దాం. నేను చెప్పేది ఏంటంటే అంత చిన్న ఇన్సిషన్ తోటి మొత్తం లోపల ఉన్న పొట్టని సరి చేయడం జరిగింది. సో దగ్గు, ఉబ్బసము, గ్యాసు, ఛాతి నొప్పి, హార్ట్ అటాక్స్ ఇలాంటివి ఏమైనా అనిపిస్తే సో రైట్ అంటే right diagnosis is important, right equipment is important. మన దగ్గర పిహెచ్ ఇంపిడెన్స్, మానోమెట్రీ అవన్నీ చేయడం వల్ల అన్ని కలపడం కూడా ఇంపార్టెంట్. మనం చిన్నప్పుడు ముగ్గులు గీసుకునేవాళ్ళం. ఒకళ్ళేంటి చుక్కలు పెట్టుకుంటే వెళ్తూ ఉంటారు, నాలాంటి వాడికి ఇస్తే ఎటు పడితే గీతలు గీసేస్తే ఇంకో రకంగా తయారవుద్ది, అదే నీలాంటి వాడికి ఇస్తే మంచి ముగ్గు తయారవుద్ది. సో చుక్కలను కలిపే దాంట్లో ఉంటుంది అసలైన అందం.
మనకి ఇష్టం వచ్చినట్టు కలిపితే రాదు. అలాగే ఒక టెస్ట్ నుంచి ఇంకో టెస్ట్ కలుపుకుంటేనే డయాగ్నోసిస్ వస్తుంది. Thank you very much.